గణేశునికి సిద్ధి మరియు బుద్ధి ఎలా భార్యలయ్యారు? ఈ కథ వెనుక ఉన్న తాత్విక అర్థమేమిటో చాలా మందికి తెలియని ఈ రహస్యాన్ని ఈ కథలో తెలుసుకుందాం.
పురాణ కథనం ప్రకారం ఒకానొక కల్పంలో బ్రహ్మదేవుడు సృష్టికార్యాన్ని ప్రారంభించాడు. కాని వినాయకుణ్ణి పూజించకుండానే మొదలుపెట్టడంతో సృష్టిలో అనేక ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు నారద మహర్షి బ్రహ్మదేవుడికి ఒక విషయం గుర్తుచేశాడు. వినాయకుని ఆరాధన లేకుండా ఏ కార్యమూ సఫలం కాదని. దీంతో బ్రహ్మదేవుడు వినాయకుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి సిద్ధి మరియు బుద్ధి అనే ఇద్దరు కన్యలను సృష్టించాడు మరియు వారిని వినాయకుడికి భార్యలుగా ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ తర్వాతే బ్రహ్మదేవునికి జ్ఞానం తిరిగి లభించింది, ఆధ్యాత్మిక శక్తులు పెరిగాయి, సృష్టికార్యం కూడా సజావుగా కొనసాగింది. ఈ కథ ప్రకారం వినాయకుడికి శుభం మరియు లాభం అనే ఇద్దరు పుత్రులు జన్మించారని చెబుతారు. కాని ఈ కథలో అసలైన తాత్విక అర్థం ఏమిటంటే, సిద్ధి మరియు బుద్ధి వినాయకుడికి రెండు కళ్ళులాంటవి. బుద్ధి లేకుండా నిర్ణయం ఉండదు, సిద్ధి లేకుండా విజయం ఉండదు. ఈ రెండూ కలిసినప్పుడే మన జీవితంలో శుభం మరియు లాభం లభిస్తాయి. అందుకే సిద్ధిబుద్ధులతో కూడిన వినాయకుణ్ణి ఆరాధిస్తే జ్ఞానం, విజయం రెండూ కలుగుతాయని విశ్వసిస్తారు.